కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జోడెడ్లలాగా పనిచేస్తూ ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తూ రాష్ట్రంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుందని ఏఐసిసి సెక్రటరీ, జిల్లా ఇంచార్జ్ సంపత్ కుమార్ తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లి ప్రజలకు అందే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. సోమవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏఐసిసి సెక్రటరీ, జిల్లా ఇంచార్జ్ సంపత్ కుమార్, ఎమ్మెల్సీ కేతవత్ శంకర్ నాయక్, టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొండేటి మల్లయ్య, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో కలిసి విలేకరులతో మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసినప్పుడే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతనే మండల కాంగ్రెస్ పార్టీ కమిటీలను చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. జిల్లా కమిటీలో పనిచేసే వారికి అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గం నుంచి ఇద్దరికి రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ బోర్డు డైరెక్టర్లుగా సామాజిక సమతుల్యత పాటించి అవకాశం కల్పించడం జరుగుతుందని వెల్లడించారు. ఇందుకోసం స్థానిక ఎమ్మెల్యేల ద్వారా ప్రతిపాదనలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసినప్పుడే ఏ ఎన్నికలోనైనా విజయం సాధ్యపడుతుందన్నారు. మీ ఊరిలో మీరే రేవంత్ రెడ్డి అని, మీరే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అని పార్టీ శ్రేణులకు సూచించారు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేయాలని కోరారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలలో అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవాలని, ఆ దిశగా పార్టీ శ్రేణులు పనిచేయాలని తెలిపారు. పార్టీలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు స్థానిక సంస్థల ఎన్నికలలో తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేశారు. త్వరలో జరిగే ఎన్నికలలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సమిష్టిగా పనిచేయాలని కోరారు. రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమం కోసం సన్నబియ్యం పంపిణీ, కొత్త రేషన్ కార్డులతో పాటు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొండేటి మల్లయ్య, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుంబుల మోహన్ రెడ్డి, మాజీ municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda, Tipparthi, Kanagal మాజీ జెడ్పీటీసీలు వంగూరి లక్ష్మయ్య, పాషన్ రామరెడ్డి, నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, నల్గొండ మాజీ ఎంపీపీ మణిమధ్య సుమన్, కనగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gaddam Anoop Reddy, RTA director Kusukuntla Rajireddy, Nalgonda PSCS chairman Alakuntla Nagaratnam Raju, market committee vice chairman Julakanti Venkatreddy, Congress party నాయకులు అల్లి సుభాష్ యాదవ్, శంకు ధనలక్ష్మి, జూలకంటి శ్రీనివాస్, అరుణాకర్ రెడ్డి, వంగాల అనిల్ రెడ్డి, దుబ్బా అశోక్ సుందర్, చింత యాదగిరి, మామిడి కార్తీక్, గాలి నాగరాజు, పాదం అనిల్, వెంకన్న, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆలోచన విధానం ఆదేశం మేరకు సంస్థాగత పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు నేను ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా 3 ఉప జిల్లాల సమావేశాలు పెట్టి ఇంతకు ముందే ఈ ప్రక్రియను దాదాపు పూర్తి చేసిర్రు. చివరి అంకానికి చేరినటువంటి ఈ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. జిల్లా కాంగ్రెస్ కార్యవర్గము నియోజకవర్గానికి ఇద్దరు రాష్ట్ర స్థాయి బోర్డులలో కానీ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లలో కానీ డైరెక్టర్గా నియమింపబడడానికి నామినీస్ను అంటే అభ్యర్థులను ఎంపిక చేసే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. మొన్న భువనగిరిలో కానీ ఈరోజు ఇక్కడ కానీ సాగర్లో కానీ ఎక్కడ పోయినా ఉమ్మడి నల్గొండ జిల్లాలో పార్టీ కార్యక్రమం అంటే కార్యకర్తలు నాయకుల లోపల ద్విగుణీకృత ఉత్సాహంతో పెద్ద ఎత్తున పార్టీ సమావేశాలకు వచ్చి పార్టీలో నేను పనిచేస్తా, లేకపోతే నాకు డైరెక్టర్, నాకు కార్పొరేషన్లో మెంబరు ఇవ్వండి అనేటువంటి ఒక ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణం ఉంది. ఈ వాతావరణం ఏమిటికి నిదర్శనం అంటే మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలో రావడానికి, ఇక్కడ స్థానికంగా గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గెలవడానికి ఎంత ఉపయోగపడిందో అంతకు రెండింతలు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఏడాదిన్నర పరిపాలనలో తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఉపయోగించుకొని ఇంకా పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో అన్ని స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి నమ్మకము విశ్వాసము కలిగింది ఈరోజు నాయకుల లోపల కార్యకర్తల లోపల ఉన్నటువంటి ఉత్సాహం చూస్తుంటే. అందుకే ఒకవైపు పార్టీ, ఇంకొక వైపు ప్రభుత్వం, ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి తీసుకుపోయే కార్యక్రమం చేసే ఒక సైన్యము, ఒక టీము, ఒక పదాధికారుల జట్టు సంస్థాగత నిర్మాణం. కనుక ఒకవైపు ప్రభుత్వం మంచిగా పనిచేస్తుంది, ఏడాదిన్నర అయింది, వడివడిగా అడుగులు పడతా ఉన్నాయి, అన్ని ఫలాలు అంతా ఉన్నాయి. దాన్ని ప్రజలకు చేరవేయడానికి ఒక సంస్థాగత నిర్మాణం కావాలని కనుకనే అది చేస్తూ ఉన్నాం. రెండు కూడా సమపాలలో, రెండు కళ్ళలాక జోడు ఎడ్లలాక ముందుకు పోయి పార్టీ ప్రభుత్వము రాబోయే 10 కాలాల పాటు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచడానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నిరాఘాటంగా తీసుకుపోవడానికి ఈరోజు చెప్పిన అనేక హామీలే కాకుండా చెప్పకుండా కూడా చెప్పకపోయినప్పటికీ కూడా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అట్లే రాబోయే రోజుల్లో ప్రజల అవసరాల మేరకు ఏది అవసరమైతే అది, ఎక్కడ అవసరమైతే అది, అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, పూర్తి చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందిన రాష్ట్రంగా, యావత్ భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఒకవైపు పార్టీ, ఇంకొక వైపు ప్రభుత్వం రెండు కూడా కలిసి ముందుకు పోతాయని చెప్పి తెలియజేస్తూ దాంట్లో భాగంగానే ఈరోజు సంస్థాగత నిర్మాణం పటిష్టంగా జరుగుతూ ఉంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమం ఇది, చారిత్రాత్మకమైనటువంటి పరిశీలన, చారిత్రాత్మకమైనటువంటి ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది.
ఒక ఆర్గనైజేషన్ వచ్చింది కాబట్టి ఈ ఆర్గనైజేషన్స్ ఎట్లా ఉండాలనే దాంట్లో ఏఐసిసి నుంచి టీపీసీసీ దాకా అతనికి ఒక మంచి పేరు ఉన్నది. తర్వాత గుర్తింపు కూడా అట్లా ఉన్నది. సరే, ఓటమి గెలుపులు సహజం, అదేం పెద్ద లెక్కపత్రం కాదు. కానీ అతనికి ఆర్గనైజేషన్లో మంచి పేరుంది, మంచి ఆర్గనైజేషన్ దిట్ట కాబట్టి ఇలా మనకు జిల్లాకు ఇన్ఛార్జ్గా వచ్చినాడు కాబట్టి వారందరికీ నేను అభినందిస్తా ఉన్నాను. ఇంత షార్ట్ టైంలో మనం నిన్న అనుకున్నాం, ఇవాళ మీటింగ్ పెట్టినాం మన కార్యకర్తలందరికీ, అదేవిధంగా పట్టణ అధ్యక్షులకు అందరూ కూడా పేరు పేరు నేను అభినందిస్తా ఉన్నాను. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరూ పటిష్టంగా ఉండి కార్యకర్తలందరూ ఏకదాటి మీద ఉండి అందరూ గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా మన నల్గొండ జిల్లాకు మన మంత్రి గారికి, మనకు తర్వాత మన ఉత్తమ్ సార్కు అందరు చిన్న చిన్న స్కీమ్స్ అని పెద్ద పెద్ద స్కీమ్స్ పెట్టినారు ఇవాళ తెలుసు మీ అందరికీ. అది సన్నబియ్యం ప్రతిష్టాత్మకమైన నిర్ణయం ఒకటి, అదేవిధంగా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి, రైతు భరోసా, ఇటువంటి స్కీమ్స్తో మనం ముందుకు పోవాలి. ముందుకు పోతా ఉంది ఇలా ప్రభుత్వం. ప్రభుత్వం పార్టీ రెండు కలిస్తేనే ఇలా మనం ఏకదాటిగా పనిచేస్తే మనకు గెలుపు వస్తుంది. కాబట్టి మనందరం కూడా సమిష్టిగా పనిచేసి రాబోయే ఎన్నికలు పనిచేయాలని చెప్పి స్థానిక సంస్థల ఎన్నికల్లో మన అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ నేను మీకు జై హింద్, జై కాంగ్రెస్.